Welcome to Agmark. Tomato పంటలో మంచి దిగుబడి, ఉత్తమ నాణ్యత పొందాలంటే ఖచ్చితంగా పాటించాల్సిన ఒక ముఖ్యమైన సాంకేతికత స్టేకింగ్ పద్ధతి. మనం తరచూ చూస్తూ ఉంటాం, టమాటా మొక్కలు భూమికి ఒరిగిపోతే పండ్లు నేలపై తాకి పాడైపోతాయి. దీనివల్ల పంట నష్టమే కాక మార్కెట్లో ధర కూడా తగ్గిపోతుంది. అలాంటి సమస్యలకి సరైన పరిష్కారంగా నిలిచే పద్ధతి స్టేకింగ్. మరి స్టేకింగ్ పద్ధతితో కలిగే ఉపయోగాలేంటి, ఎలా చేయాలి అన్న విషయాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత పద్ధతిని వీడి ఆధునిక పద్ధతులను అనుసరించి కూరగాయలు సాగు చేస్తే అధిక లాభాలు పొందవచ్చు. పాత పద్ధతిలో టమాటా సాగు చేస్తే మొక్కలు నేలపై పరుచుకోవటంతో కాయలు నేలపై వాలి నీటిలో తరచుగా తడవటంతో ఎక్కువగా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. చేతికందే టమాటా దెబ్బ తినకుండా ఉండేందుకు స్టేకింగ్ పద్ధతిని ఎంచుకుంటున్నారు. స్టేకింగ్ అనేది టమాటా పంటకు తప్పనిసరిగా చేయాల్సిన ఒక వ్యవసాయ సాంకేతికత. మొక్కలు నేలపై ఒరిగిపోకుండా నిలువుగా పెరిగేందుకు సపోర్ట్ ఇచ్చే విధానమే స్టేకింగ్. ముఖ్యంగా ఎక్కువ ఎత్తు పెరిగే రకాల టమాటా మొక్కలకు ఇది చాలా అవసరం. ఈ పద్ధతి ద్వారా మొక్కలు నేలపై పడకుండా నిలువుగా పెరిగి మంచి గాలి ప్రసరణతో ఆరోగ్యంగా పెరుగుతాయి. అలాగే తెగుళ్ళు, వ్యాధులు తగ్గి నాణ్యమైన పండ్లు సిద్ధమవుతాయి. సాధారణంగా టమాటా మొక్కలు పెరిగే కొద్దీ వాటి కొమ్మలు భూమికి ఒరిగిపోతాయి. ఇది మొక్కలకు సరైన గాలి ప్రసరణను అడ్డగించటం, పండ్లు మట్టికి తాకటం వలన శిలీంధ్రాలు, రోటు వ్యాధులు, తెగుళ్లు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఇవి పంట నాణ్యతను మరియు దిగుబడిని బాగా ప్రభావితం చేస్తాయి. అందుకే స్టేకింగ్ విధానాన్ని అమలు చేయటం వల్ల పండ్ల నాణ్యత మెరుగవుతుంది, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి మరియు రైతుకు అధిక దిగుబడి వస్తుంది. స్టేకింగ్ చేయటంలో వివిధ పద్ధతులు ఉన్నాయి. సాధారణంగా వ్యక్తిగత స్టేకింగ్, ట్రేలిస్ పద్ధతి మరియు కేజ్ పద్ధతులు ఉపయోగిస్తారు. వ్యక్తిగత స్టేకింగ్లో ప్రతి మొక్క వెంబడి ఒక బ్యాంబూ కంఠం లేదా ఇనుప కడ్డెను నేలలో దూరంగా గట్టిగా నాటించి మొక్కను తాడుతో కట్టి నిలబెట్టాలి. ఇది శ్రమతో కూడిన పద్ధతి అయినా ప్రతి మొక్కకు మద్దతుగా ఉంటే పండ్ల నాణ్యత బాగా పెరుగుతుంది. ట్రెలిస్ పద్ధతిలో పొలంలోని రెండు చివర్ల గట్టి స్టే కంబాలను పాతి వాటి మధ్యలో తాడ్లు లేదా వైర్లు పరస్పరం లాగటం ద్వారా సపోర్టు వ్యవస్థ ఏర్పడుతుంది. మొక్కలు పెరిగే కొద్దీ వాటిని ఈ తాడ్లకు కట్టడం వల్ల సమూహాలుగా సపోర్టు వస్తుంది. ఇది పెద్ద పొలాలకు సరిపోయే విధానం. కేజ్ పద్ధతి మాత్రం ఎక్కువగా ఇంటి తోటలకు, టెర్రస్ గార్డెనింగ్కి అనువైనది. కేజ్ లాంటి గుండ్రటి జాలీలను మొక్క చుట్టూ అమర్చడం ద్వారా మొక్క ఆ కేజ్లోనే పైకి పెరుగుతుంది. స్టేకింగ్ చేయడానికి ఉపయోగించే పదార్థాలు బ్యాంబూ కడ్డీలు, ఇనుప రాడ్లు, నైలాన్ తాడ్లు, జూట్ తాడ్లు వంటివి. మొక్కను గట్టిగా కానీ కదలకుండా కానీ కట్టేందుకు ఉపయోగించవచ్చు. నైలాన్ తాడు ఎక్కువ కాలం విరగకుండా ఉండే విధంగా ఉండగా జూట్ తాడు ప్రకృతి సిద్ధమైంది కావటంతో పర్యావరణానికి అనుకూలంగా ఉంటుంది. తాడును మొక్కకు గట్టిగా కడితే దాని ఎదుగుదల దెబ్బతింటుంది కాబట్టి కొంచెం లూజుగా కట్టడం మంచిది. అలాగే మొక్క 20 నుండి 30 సెంటీమీటర్ల ఎత్తు వచ్చేసరికి స్టేకింగ్ చేయటం ఉత్తమం.
ఆలస్యం చేస్తే మొక్కలు నేలపై ఒదిగిపోయే ప్రమాదం ఉంటుంది. టమాటా పంటలో స్టేకింగ్ చేయటం వల్ల మొక్కకు తగినంత గాలి ప్రసరణ ఏర్పడి తెగుళ్ళు, వ్యాధులు తగ్గుతాయి. అంతేకాదు, మొక్కలకు కత్తిరింపులు చేయటం, శుద్ధి చేయటం, మందులు స్ప్రే చేయటం కూడా చాలా సులభమవుతుంది. ఈ పద్ధతిలో మొక్కలను బోజా పద్ధతిలో నాటాలి. అంటే మొక్కల వరుసల మధ్య 1 మీటరు దూరం ఉంచి వాటి మధ్యలో 3 మీటర్ల దూరం చొప్పున 7 అడుగుల ఎత్తు ఉన్న కంక బొంగులు అనగా కర్రలు పాతాలి. ఈ కర్రలను అనుసంధానం చేసి భూమి నుంచి 1.5 మీటర్ల ఎత్తులో గట్టి తీగను కట్టాలి. ఇలాంటి తీగలకు మొక్కలు కింద నుండి అల్లుకుంటూ ఆ తీగలను నేలపై వేలాడదీయాలి. జనపనార తీగలను ఉపయోగిస్తే టమాటా మొక్కలు సుమారు 1 నుంచి 1.5 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. ఈ విధానం వల్ల మొక్కలు ఎక్కువగా వ్యాపిస్తాయి. దీంతో కాయలు ఎక్కువగా వస్తాయి. అలాగే మొక్కలు నేలపై పడకుండా, నీటిలో తడవకుండా తీగలు పైకి పెరుగుతాయి. దీంతో కాయలు నాణ్యమైన రంగును పొందుతాయి మరియు పూత బాగా వస్తుంది. సాధారణ పద్ధతితో పోలిస్తే ఈ విధానంలో 3 రెట్లు ఎక్కువ దిగుబడి పొందవచ్చు. పంటలకు గల కాలవ్యాప్తి కూడా పెరుగుతుంది. సాధారణ పద్ధతిలో కాయలు 2 నెలల వరకు మాత్రమే లభిస్తాయి. అయితే స్టేకింగ్ పద్ధతిలో 4-5 నెలల వరకు కాయలు ఉండటం వల్ల రైతులు ఎక్కువ లాభాలు పొందవచ్చు. సాహో రకం సాగు చేస్తే వేసవిలో ఎండ వేడిమిని తట్టుకొని కూడా కాయలు పండుతాయి. 5 గుంటల్లో ఈ పంటను వేయటానికి 8,000 వరకు ఖర్చు అవుతుంది. ఇందులో విత్తనాలు, పురుగు మందులు, కూలీలు, కర్రల ఖర్చు కూడా చేరిపోతుంది. ఈ పద్ధతిలో రోజు విడిచి రోజు 150 నుంచి 180 కిలోల దిగుబడి వస్తూ ఇది రైతులకు ఆర్థిక లాభాలను మరింత పెంచుతుంది. రైతులు టమాటా సాగులో స్టేకింగ్ విధానాన్ని పాటిస్తే అధిక దిగుబడి సాధించటం సులభం. నాణ్యమైన పండ్లు మార్కెట్లో మంచి ధరలకు అమ్ముకోవచ్చు. ఈ విధానం ప్రత్యేకించి వానాకాలంలో తడి వాతావరణంలో ఇంకా అవసరం. ఎందుకంటే ఈ సమయంలో నేలపై ఉన్న మొక్కలు బాగా వ్యాధుల బారిన పడతాయి. కాబట్టి ఈ పద్ధతిని అనుసరించడం ద్వారా రైతులు పంటకు రక్షణ కల్పించడంతో పాటు వాణిజ్యపరంగా మెరుగైన లాభాలు పొందగలుగుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, పాత పద్ధతిలో టమాటా సాగు చేస్తే మొక్కలు నేలపై పరుచుకోవటంతో కాయలు నేలపై వాలి నీటిలో తరచుగా తడవటంతో ఎక్కువగా దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. చేతికందే టమాటా దెబ్బతినకుండా ఉండేందుకు స్టేకింగ్ పద్ధతిని ఎంచుకుంటున్నారు. మొక్కలు నేలపై ఒరిగిపోకుండా నిలువుగా పెరిగేందుకు సపోర్ట్ ఇచ్చే విధానమే స్టేకింగ్. టమాటా మొక్కలు పెరిగే కొద్దీ వాటి కొమ్మలు భూమికి ఒరిగిపోతాయి. మొక్కలకు సరైన గాలి ప్రసరణ అడ్డగించటం మరియు పండ్లు మట్టికి తాకటం వలన శిలీంధ్రాలు, రోటు వ్యాధులు, తెగుళ్లు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. స్టేకింగ్ చేయటంలో వ్యక్తిగత స్టేకింగ్, ట్రెలిస్ పద్ధతి మరియు కేజ్ పద్ధతులు ఉపయోగిస్తారు. వ్యక్తిగత స్టేకింగ్లో ప్రతి మొక్క వెంబడి ఒక బ్యాంబూ కంఠం లేదా ఇనుప కడ్డెను నేలలో దూరంగా గట్టిగా నాటి మొక్కను తాడుతో కట్టి నిలబెట్టాలి.
ట్రేలిస్ పద్ధతిలో పొలంలోని రెండు చివర్లా గట్టి స్టే కంబాలను పాతి వాటి మధ్యలో తాళ్లు లేదా వైర్లు పరస్పరం లాగటం ద్వారా సపోర్టు వ్యవస్థ ఏర్పడుతుంది. ఇక కేజ్ పద్ధతి మాత్రం ఎక్కువగా ఇంటి తోటలకు, టెర్రస్ గార్డెనింగ్కి అనువైనది. కేజ్లాంటి గుండ్రటి జాలీలను మొక్క చుట్టూ అమర్చటం ద్వారా మొక్క ఆ కేజ్లోనే పైకి పెరుగుతుంది. స్టేకింగ్ చేయటానికి తాడును మొక్కకు గట్టిగా కడితే దాని పెరుగుదల దెబ్బతింటుంది. కాబట్టి కొంచెం లూజుగా కట్టడం మంచిది. మొక్క 20 నుండి 30 సెంటీమీటర్ల ఎత్తు వచ్చేసరికి స్టేకింగ్ చేయటం ఉత్తమం. ఆలస్యం చేస్తే మొక్కలు నేలపై ఒరిగిపోయే ప్రమాదం ఉంటుంది. మొక్కల వరుసల మధ్య 1 మీటరు దూరం ఉంచి వాటి మధ్యలో 3 మీటర్ల దూరం చొప్పున 7 మీటర్ల అడుగుల ఎత్తు ఉన్న కర్ర బొంగులు పాతాలి. ఈ కర్రలను అనుసంధానం చేసి భూమి నుంచి 1.5 మీటర్ల ఎత్తులో గట్టి తీగను కట్టాలి. ఇలాంటి తీగలకు మొక్కలు కింద నుండి అల్లుకుంటూ ఆ తీగలను నేలపై వేలాడదీయాలి. సాధారణ పద్ధతిలో కాయలు 2 నెలల వరకు మాత్రమే లభిస్తాయి. అయితే స్టేకింగ్ పద్ధతిలో 4 నుండి 5 నెలల వరకు కాయలు ఉండటం వల్ల రైతులు ఎక్కువ లాభాలు పొందవచ్చు. 5 గుంటల్లో ఈ పంటను సాగు చేసేందుకు 8,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ఇందులో విత్తనాలు, పురుగుల మందులు, కూలీలు, కర్రల ఖర్చు కూడా చేర్చుకోవాలి.